హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇంకా లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా useful tips అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ tips అన్ని ప్రతి ఇళ్ళకి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దామా. ఫస్ట్ టిప్ అండి, ఇలాంటి చిన్న చిన్న డబ్బాలనేవి మన ఇంటికి వచ్చేటప్పుడు పనికిరావని పడేస్తాం కదా, వీటిని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఒక టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఎగ్స్ తెచ్చుకున్న తర్వాత కవర్తోనే ఉంచిస్తే ఒక్కొక్కసారి పగిలిపోతాయి, మొత్తం పాడైపోతాయి కదా ఎగ్స్ అనేవి. అలా పాడు కాకుండా ఉండాలి, సేఫ్టీగా ఉండాలి, మూవ్ చేసినా సరే పగలకుండా ఉండాలి అంటే ఈ టిప్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఈ ఖాళీ డబ్బాని ఎగ్స్తో ఫిల్ చేసుకోవచ్చు. ఇది నేను స్వీట్ బాక్స్ తీసుకున్నప్పుడు వచ్చింది. సో స్వీట్స్ పెట్టడానికి సెపరేట్ సెపరేట్గా ఇచ్చాడు, అందులోనే పెట్టేసుకున్నానండి. మీకు ప్లెయిన్గా బాక్స్ ఉన్నట్టయితే కొద్దిగా బియ్యాన్ని వేసి ఎగ్స్ని పెట్టుకున్నారంటే ఎగ్స్ మూవ్ అవ్వకుండా ఉంటాయి కాబట్టి పాడు కాకుండా ఉంటాయి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. వంట చేసేటప్పుడు ఆనియన్స్ని అయితే కట్ చేసుకుంటాం కదా, అయితే ఆ తొక్కల్ని పడేస్తాము. తొక్కలతో చాలా useful tips అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ఇప్పుడు ఒక టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఈ తొక్కలు ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకోండి. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత స్టవ్ పై పెట్టి హై ఫ్లేమ్లో బాగా బాయిల్ చేయండి. ఇవి బాగా బాయిల్ అవ్వాలి. ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ చేసామంటే మనకి ఆనియన్స్ తొక్కలో ఉన్నదంతా వాటర్లో మిక్స్ అవుతుంది. ఆ వాటర్ని ఎలా యూజ్ చేయొచ్చు అంటే హెడ్ బాత్ చేసే ముందు ఒక 2 గంటల ముందు ఈ హెయిర్కి ఈ వాటర్ని అప్లై చేసి 2 గంటల తర్వాత హెడ్ బాత్ చేసుకున్నామంటే చాలా వరకు హెయిర్ ఊడిపోతుందని బాధపడుతూ ఉంటాం కదా. ఈ రోజుల్లో అయితే ఎక్కువగా చాలామందికి హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది కదా. అలా ఊడకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. హెయిర్ ఊడడమే కాదు, ఇంకా కొత్త హెయిర్ కూడా వస్తుంది. హెయిర్ అనేది చాలా దిట్టంగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒక్కసారి 2 సార్లు చేస్తే మీకు రిజల్ట్ అనేది కనిపించదండి. కనీసం 1 మంత్ పాటు ట్రై చేయండి. అంటే వారానికి 2 సార్లు చొప్పున 1 మంత్ ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే మీరే చూస్తారు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అంటే చూసేద్దాము. చింతపండు అనేది ఎక్కువగా కొనుక్కుంటూ ఉంటాం. 1 కేజీ 2 కేజీలు ఇలా తెచ్చుకుంటాం, కానీ పావు కేజీ అర కేజీ ఇలా తెచ్చుకోం కదా. అయితే అది ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే అలానే ఉంచిస్తే అందులో సుంకు పురుగులు వచ్చేయడం జరుగుతూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి, ఎన్ని రోజులైనా పాడవకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. చింతపండు తెచ్చుకున్న వెంటనే అందులోన పసుపుని ఒక చింతపండు క్వాంటిటీ బట్టి, అంటే మీరు ఒక అర కేజీ అనుకోండి, పావు టీ స్పూన్ పసుపు వరకు వేసి చింతపండు మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. కొందరు రాళ్ళ ఉప్పు కూడా యాడ్ చేస్తారండి. రాళ్ళ ఉప్పు యాడ్ చేసినా సరే చింతపండు అనేది పాడవకుండా ఉంటుంది. పసుపు లేదా రాళ్ళ ఉప్పు ఏది యాడ్ చేసినా చింతపండు పాడవకుండా ఉంటుంది. నేనైతే ఎక్కువగా పసుపునే యాడ్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అంటే చూసేద్దాము. పాలు కాగపెట్టేటప్పుడు అలాగే అక్కడే నిల్చొని పాలు కాగపెట్టాలంటే చిరాగ్గా ఉంటుంది కదా. అలా కాకుండా పాలు కాగపెట్టేటప్పుడు ఒక స్పూన్ అందులో వేసేసామంటే పాలు అనేవి పైకి పొంగకుండా ఉంటాయి. మనం ఒక అరగంట పావు గంట విడిచిపెట్టేసి తర్వాత వెళ్ళి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పైకి పొంగు వచ్చిన తర్వాత స్పూన్ వేసి చూపిస్తున్నాను చూడండి. అసలు అంత పొంగు వచ్చినా సరే పైకి ఇంకా పొంగకుండా స్పూన్ వేయగానే లోపలికి వెళ్ళిపోయింది, మీరే చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అంటే చూసిద్దాము. అన్నం వండుకునేటప్పుడు ఎక్కువగా పొంగిపోతూ ఉంటుంది కదా.
పొంగిపోయిందంటే మళ్ళీ స్టవ్ అంతా అయిపోతుంది, మళ్ళీ స్టవ్ క్లీన్ చేయాల్సిన అవసరం అయితే వస్తుంది. అలా కాకుండా ఉండాలి, పైన పొంగకుండా ఉండాలి, పొంగినా సరే బయటికి రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అన్నం వండుకునేటప్పుడు గరిటెతో తిప్పుకుంటూ ఉంటాం కదా, ఆ గరిటెని వీడియోలో చూపించేటట్టు ఇలా పెట్టేసుకున్నారంటే ఎంత పొంగినా సరే బయట పడకుండా ఉంటుందండి. మీరే లైవ్లో చూడండి. నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దామా. వీటి కోసం ఒక 2 వెల్లుల్లి రెబ్బల్ని చిన్నవి తీసుకొని నైఫ్ వచ్చేసి ఫస్ట్ అయితే వీటిని వేడి చేసుకోండి. ఇలా వేడి చేసిన తర్వాత ఈ పైన తొక్క ఉంది కదా, ఇది కాలిన తొక్క, ఈ తొక్కనైతే తీసేయండి. పైన తొక్క మాత్రమే కాలుతుంది. ఇలా తొక్క తీసిన తర్వాత ఇది ఎలా యూజ్ చేయొచ్చు అంటే, ఎక్కువ వయసులో ఉన్న వాళ్ళకి పెద్ద పొట్ట వచ్చేస్తూ ఉంటుంది కదా, మగవాళ్ళకైతే బాగా పొట్ట వచ్చేస్తుంది. అది ఒక్కొక్కసారి గట్టిగా పట్టేసినట్టు, గ్యాస్ట్రిక్ అయినట్టు, గ్యాస్ ఫామ్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. చాలా టైట్గా పట్టేసినట్టు ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది కదా. అలాంటి టైంలో ఇది తీసుకొని ఒకసారి తిన్నామంటే ఒక 10 నిమిషాల తర్వాత ఆ పొట్ట అనేది, ఆ టైట్ అనేది తగ్గుతుందండి, రిలీఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి 2 వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసి అయితే తీసుకోండి. ఆ తర్వాత వీటిని బాగా దంచాలండి, చిన్న ముద్దలా అయిపోతుంది బాగా దంచితే. ఇలా అయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపును యాడ్ చేయండి. పసుపు ఇది రెండు కలిపి చిన్న ముద్దలా తయారు చేసుకోండి. ఇది ఎలా యూజ్ చేయొచ్చు అంటే, పన్ను అనేది ఒక్కొక్కసారి ఎక్కువగా నొప్పి పెడుతూ ఉంటుంది. పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి, అంటే మన అమ్మమ్మలకి, అమ్మలకి, ఇలాంటి వాళ్ళకి పన్ను అనేది ఎక్కువ వయసు అయిపోతుంది కాబట్టి పుచ్చిపోయినట్టు, లేదంటే నొప్పి పెట్టినట్టు, పుప్పన్ను వచ్చినట్టు అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అది ఎక్కడైతే పన్ను నొప్పి పెడుతుందో ఆ ప్లేస్లో వీటిని పెట్టేసి ఒక పావు గంట అరగంట పాటు విడిచిపెట్టేసామంటే ఆ నొప్పి అనేది ఈజీగా తగ్గుతుందండి. ఇది నాకు మా అమ్మమ్మ చెప్పింది. మీరు మీకు పన్ను నొప్పి పెడితే ఏం చేస్తారా అన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఈ రోజుల్లో ఇంట్లో ఉన్న వాళ్ళకంటే బయటికి వెళ్ళి డ్యూటీ చేసి జాబ్స్ చేసి వచ్చే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. అయితే రోజు బయటికి వెళ్ళడం రావడం వల్ల స్కిన్ పైన ట్యాన్ అనేది ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది కదా. వాటిని ఈజీగా రిమూవ్ చేసుకోవాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వీక్లీ 2 టైమ్స్ చేసినా చాలు, మీ స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. వీటి కోసం 1 టీ స్పూన్ పెరుగు, పావు టీ స్పూన్ పసుపు. పసుపు అనేది కొందరికి పడదు, అంటే స్కిన్ టైప్ బట్టి ఉంటుంది కదా, పడదు అనుకున్న వాళ్ళు పసుపుని స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు శనగపిండి, అర టీ స్పూన్ వరకు తేనె, ఇవి వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇది అనేది ఒక పేస్ట్లా ఫామ్ అవ్వాలి. పెరుగు అనేది స్కిన్ని చాలా నీట్గా క్లీన్ చేస్తుందండి. డ్రై స్కిన్ వాళ్ళకైతే పెరుగు ఇంకా నీట్గా పనిచేస్తుంది. నార్మల్ స్కిన్ అయినా సరే పెరుగు పనిచేస్తుంది. ఆయిలీ స్కిన్ అనుకున్న వాళ్ళు పెరుగు ప్లేస్లో మిల్క్ని తీసుకోవచ్చు, అదేనండి పాలను తీసుకోవచ్చు. ఈ విధంగా చాలా నీట్గా పేస్ట్లా మనం దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఎక్కడైతే ట్యాన్ అనేది ఎక్కువగా ఉంది అనిపిస్తుంది, ఇది ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఫేస్, నెక్, హ్యాండ్స్, లెగ్స్ ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. సో వీటిని అప్లై చేసుకున్నప్పుడు అప్లై చేసుకునే ముందు ఒక 5 మినిట్స్ పాటు ఈ పేస్ట్తో రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్న తర్వాత వాటిపైనే థిక్ లేయర్గా అప్లై చేసుకొని ఒక 20 మినిట్స్ పాటు విడిచిపెట్టేసి తర్వాత వాష్ చేసుకున్నారంటే ఫేస్ అయితే చాలా నీట్గా గ్లో అయితే వస్తుంది. ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుందండి. నేను 100% గ్యారంటీ ఇస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. రిజల్ట్ వచ్చే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. వర్షాకాలంలో ఎక్కువగా జలుబు దగ్గుతో చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళు అందరం బాధపడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి అయితే శ్వాస తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ ట్రై చేశారంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే వెంటనే చూపిస్తుందండి. వీటి కోసం 1 టీ స్పూన్ వాము, ఒక 2 వెల్లుల్లి రెబ్బలను తీసి కొద్దిగా వేయించుకోండి. ఈ వాము నుండి మనకి ఒక స్మెల్ అయితే వస్తుంది, మంచి సువాసన వస్తుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వచ్చిన తర్వాత వీటిని ఏం చేయాలంటే ఒక క్లాత్లో కానీ లేదంటే ఒక పేపర్లో కానీ వీటిని చుట్టేసుకోవాలండి. వీటిని వేసి మడత పెట్టి పెట్టేసుకోవాలి. క్లాత్లో అయితే ప్రాబ్లం లేదు, పేపర్లో వేసుకున్నారంటే చిన్న చిన్న హోల్స్ని పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత వీటిని ఎక్కడ పెట్టుకోవాలంటే రాత్రి పడుకునేటప్పుడు ఎక్కువగా శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు చిన్నపిల్లలు. రాత్రి పడుకునేటప్పుడు పిల్లో దగ్గర పిల్లలు పడుకుంటే వాళ్ళ ముఖంకి దగ్గరలో పక్కనే, అంటే ఆ స్మెల్ అనేది వాళ్ళ ముక్కు ద్వారా వెళ్ళాలి. అలా పెట్టామంటే వాళ్ళకి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే పిల్లో దగ్గరలో పెట్టుకున్నారంటే నైట్ అంతా చాలా రిలీఫ్గా పడుకుంటారండి. అసలు ఇబ్బంది ఏం లేకుండా ప్రశాంతంగా నిద్ర అయితే పడుతుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే మీరు ఏ tips పాటిస్తారు జలుబు దగ్గు కోసం నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకు యూస్ఫుల్ అనిపిస్తే నేను కూడా ట్రై చేస్తాను. అలాగే ఈ వర్షాకాలం చలికాలంలో ఎక్కువగా కాళ్ళు పీకుతూ ఉంటాయి, మోకాలు నొప్పి పెడుతూ ఉంటాయి. పెద్ద వయసులో ఉన్న వాళ్ళకైతే చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారండి. కాళ్ళని పట్టేసినట్టు గట్రా ఉంటుంది. వాళ్ళకి ఇన్స్టెంట్గా రిలీఫ్ రావాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అయితే వీటి కోసం నువ్వుల నూనెను కానీ, ఆముదం నూనెను కానీ, కొబ్బరి నూనె కానీ, ఆముదం నూనె అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. ఒక 2 టీ స్పూన్స్ వరకు గరిటెలో వేసుకొని 1 టీ స్పూన్ వాము, 2 వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి వాముతో చాలా tips అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా బాయిల్ చేయండి. ఇది బాయిల్ చేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే ఎక్కడైతే మీకు పీకుతున్నట్టు నొప్పి పెడుతున్నట్టు ఉంటుందో అక్కడ ఒక 10 నిమిషాల పాటు వీటితో మసాజ్ చేసుకున్నామంటే ఇన్స్టెంట్గా మీకు రిలీఫ్ అయితే వస్తుంది. ఖచ్చితంగా 100% వర్క్ అవుతుంది. ట్రై చేసి మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇవేనండి ఈరోజు tips. ఈ tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.